ఏయ్, మూసుకో నీ అబ్బా, మూసుకోనా. ఎయిర్టెల్ ఈ అమ్మ అన్నం తిని 1 ఇయర్ అవుతుంది. 1 ఇయర్ అవుతుంది అన్నం తిని. నమ్ముతారా చెప్పి?
నువ్వేం చెప్పినా నమ్ముతారు.
నాకంటే ఒకటే కొడుకు, జాబ్ చేస్తున్నాడు, పెళ్ళి అయిపోయింది, ఇద్దరు ఆడపిల్లలు. మొన్న రాత్రి ఫోన్ చేసి మీ అన్న ఫోన్ చేశానా, చాలా సీరియస్ అయిపోయినాడు, చాలా కోపన్నాడు. ఎప్పుడు అన్నమాట అన్నాడు, చచ్చిపోమా నువ్వు అక్కడే అన్నాడు. ఎందుకు నన్ను అనుకుని కొంతసేపు లేచాను. తర్వాత పొద్దున్నే ఫోన్ చేసి సారమ్మ తప్పైంది ఏమనుకోదామా అన్నాడు. ఎంత గొప్ప హ్యాపీ వాడు కష్టపడుతున్నాడు. మొగోళ్ళంటే వాడు, మీరందరూ కూడా నా పిల్లలే, మీరందరూ నా పిల్లలే. ఇంత ప్రేమతో ఎవరు చెప్పరు, ఎవరు ఒకరు. ఒరే కరోనా కూడా మూసండా. ఏయ్, అందరు కరోనా చెప్పాను అమ్మగా.
కాదు, నెక్స్ట్ బిగ్ బాస్ కి వెళ్తున్నట్టు నిజమా?
బిగ్ బాస్ కి వెళ్తున్నారంట కదా, నిజమేనా?
నిజంగా మేము పంపించే వాళ్ళం, మేము ఇంతమంది ఉన్నాం.
బిగ్ బాస్ నాగార్జున గారు.